ఇరాన్ ఇజ్రాయెల్ దేశాల మధ్యలో ఇప్పుడు మనం చూస్తున్న యుద్ధం అనేది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీయబోతుందా అంటే అవే సంకేతాలు కనిపిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే ఇరాన్ ఇజ్రాయెల్ ఒకదానిపై మరొకటి ప్రతీకారం తీర్చుకునేలా మిసైల్ అటాక్స్ చేసుకుంటున్నాయి. రెండు కంట్రీస్ ప్రెసిడెంట్స్ కూడా స్ట్రాంగ్ వార్నింగ్స్ ఇచ్చుకుంటున్నారు. ఇట్లాంటి సమయంలో ఇజ్రాయెల్కు ఇరాన్కు అమెరికా, రష్యా లాంటి టాప్ కంట్రీస్ సపోర్ట్ దక్కుతోంది. ఇజ్రాయెల్కు సాయంగా అమెరికా నిలుస్తోంది. ఇంకా ఈ యుద్ధంలో మరిన్ని దేశాలు తమకు తోచిన దేశానికి మద్దతు నిలవబోతాయని అంటున్నారు. ఈ క్రమంలోనే మూడో ప్రపంచ యుద్ధం తప్పదనే సంకేతాలు వస్తున్నాయి. ఈ యుద్ధ వార్తలకు సంబంధించి మనం ఇటీవల తరచుగా వింటున్న దేశాల పేర్లు Russia, Ukraine, Mexico, Myanmar, China, Taiwan, Haiti. ఇక ఇప్పుడు ఇజ్రాయెల్, ఇరాన్, లెబనాన్. ఇప్పుడు ప్రపంచంలో వివిధ దేశాల మధ్యలో యాభై కంటే గొడవలు యాక్టివ్గా ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఈ రేంజ్లో కాన్ఫ్లిక్ట్స్ చాలా యాక్టివ్గా ఉండడం ఇదే మొదటిసారి. లాస్ట్ త్రీ ఇయర్స్తో కంపేర్ చేస్తే ఈ కాన్ఫ్లిక్ట్స్ రెట్టింపయ్యాయి. ఇప్పుడు మిడిల్ ఈస్ట్లో ఏర్పడిన ఉద్రిక్తతలు, దాని ఫలితంగా ఏర్పడిన ప్రభావాలు మరింత తీవ్రమయ్యి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తాయేమో అని భావిస్తున్నారు. Institute for Economics and Peace last జూన్లో పబ్లిష్ చేసిన global peace index twenty twenty ఫోర్లో పేర్కొన్న వివరాల ప్రకారం ఈ భూమి మీద ఇప్పుడు వివిధ దేశాల మధ్యలో యాభై యుద్ధాలు జరుగుతున్నాయి. మిడిల్ ఈస్ట్లో ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న పరిణామాలు కూడా కలుపుకుంటే ఈ నెంబర్ ఇంకా ఎక్కువ. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యలో యుద్ధానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? దీనికి మూలాలు తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఒకప్పుడు ఫ్రెండ్లీ దేశాలు ఇరాన్ అండ్ ఇజ్రాయెల్. ఈ కంట్రీస్ మధ్యలో సంబంధాన్ని నాలుగు మేజర్ ఫేజెస్గా మనం డివైడ్ చేసుకోవచ్చు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ త్రీ వరకు మోడరేట్ రిలేషన్షిప్ కాలంగా చెప్తారు. నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి సెవెంటీ నైన్ వరకు ఫ్రెండ్లీ పీరియడ్గా చెప్తారు. సెవెంటీ నైన్ నుంచి నైంటీ వరకు అంటే ఇరాన్ రెవల్యూషన్ తర్వాత ఆ రిలేషన్షిప్ అనేది మరింత దిగజారిన కాలం. ఇక నైన్టీన్ నైన్టీ వన్లో గల్ఫ్ వార్ తర్వాత నుంచి బద్ధ శత్రుత్వం మొదలైంది. ఇరాన్ ఇజ్రాయెల్ గొడవలకి వేర్వేరు రీజన్స్ ఉన్నాయి. అంటే ఎన్నో ఫ్యాక్టర్స్ దీంతో ముడిపడి ఉన్నాయి. మొదట్లో ఇవి ఫ్రెండ్లీ కంట్రీస్గా ఉన్నాయంటే ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతారు. ఇరాన్ ఇజ్రాయెల్కి కామన్ ఎనిమీ ఇరాక్. ఇరాక్ నుంచి ఆ రెండు దేశాలకి కొన్ని కామన్ థ్రెట్స్ ఉండడం వల్ల అప్పట్లో ఇవి రెండు మంచి సంబంధాలు కలిగి ఉండేవి. ఆ తర్వాత నుంచి ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. వేర్వేరు సందర్భాల్లో దాడులు చేసుకుంటూ వచ్చారు. ఇట్లా బద్ధ శత్రువులుగా మారిన దేశాల మధ్య లాస్ట్ ఇయర్ అక్టోబర్ నుంచి ఉద్రిక్తతలు ఇంకా ఎక్కువగా పెరిగాయి. Two thousand twenty three October సెవెంత్న హమాస్ సభ్యులు ఇజ్రాయెల్ పైన దాడి చేశారు. చాలా మంది పౌరుల్ని చంపేశారు. ఈ మెరుపు దాడితో ఇజ్రాయెల్ షాక్ అయింది. వెంటనే హమాస్పై యుద్ధం ప్రకటించి హమాస్ బలంగా ఉన్న పాలస్తీనాలోని గాజా తదితర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున దాడులు చేయడం ప్రారంభించింది. సెప్టెంబర్ ఇరవై ఏడున లెబనీస్ కంట్రీ క్యాపిటల్ బీరూట్లో ఉన్న హిజ్బుల్లా చీఫ్ హాసన్ నస్రల్లా ఇంకా తమ కమాండర్ అబ్బాస్ నిల్ఫోరోషన్ను ఇజ్రాయెల్ హత్య చేయించింది. దీనికి రియాక్షన్గా ఇజ్రాయెల్ పైకి ఇరాన్ వందల సంఖ్యలో మిసైల్స్ని లాంచ్ చేసింది. తమ మిలిటరీలోని టాప్ కమాండర్స్లో ఒకరిని ఇంకా ఇజ్రాయెల్ టెరిటరీలో ఇరాన్కు సపోర్ట్గా ఉన్న మిలీషియా లీడర్స్ని చంపినందుకు రియాక్షన్గా ఈ దాడులు చేసినట్టుగా ఇరాన్ మిలిటరీ తెలిపింది. ఇక ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసేందుకు ఈ రెండు దేశాల యుద్ధంతో అగ్రరాజ్యాలు జోక్యం చేసుకుంటున్నాయి. అమెరికా ఇజ్రాయెల్కు మద్దతిస్తుండగా రష్యా ఇరాన్కు మద్దతుగా ఉంది. రష్యా దశాబ్దాలుగా ఇరాన్తో మంచి సంబంధాలు కలిగి ఉన్న సంగతి మనకు తెలిసిందే. మిడిల్ ఈస్ట్లో అమెరికా కలుగజేసుకోవడం అనేది కంప్లీట్ ఫెయిల్యూర్, బ్లడీ డ్రామా అని చెప్పి రష్యా రియాక్ట్ అయింది. అటు చైనా ఎప్పుడూ ఇరాన్కి విశ్వసనీయ భాగస్వామిగా ఉందని, ఎప్పటిలాగే ఇరాన్కు మద్దతిస్తుందని చెప్పి ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం సందర్భంగా చైనా ఫారెన్ మినిస్టర్ అన్నారు. ఇట్లా అగ్రరాజ్యాలైన యుఎస్, రష్యా, చైనా తమ స్టాండ్ ఏంటనేది క్లియర్ చేశాయి. అయితే ఇండియా తనకు వివిధ దేశాలతో ఉన్న మంచి సంబంధాలు, ఇతరత్ర ప్రయోజనాల కారణంగా కొంచెం ఆచితూచి వ్యవహరిస్తోంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం విషయంలో న్యూట్రల్గా ఉంటున్నట్లుగా గత ఏప్రిల్లో ప్రకటించింది ఇండియా. అయితే మిడిల్ ఈస్ట్లో ఈ యుద్ధం మరింతగా ముదిరి పరిస్థితులు తీవ్రమైతే భారత్ ఏ వైపు నిలబడుతుందన్నది ఇంట్రెస్టింగ్గా మారింది.